నా పేరు పల్లాల శ్రీనివాసులు మాదిగ, మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ముఖ్య ఉద్దేశం, మీడియా సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొత్తం వేసేస్తాం. మా సంగతి నీకు తెలుసో తెలియదు, విచారించుకో. నువ్వు నిన్న కాక మొన్న ఉద్యమంలోకి వచ్చావు. 20 సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేస్తా ఉన్నాం. ఊరికే మాటలు కాదు. కృష్ణమాదిగ కాదునయ్యా తెల్ల చొక్కాలు వేపించింది మాదిగలకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. తెలియకపోతే తెలుసుకో. మాటలు జాగ్రత్తగా రాని, మాటలు జాగ్రత్తగా రాని. తేడా వచ్చిందా ఈ తేప కింద నుంచి పైకి వెంకటగిరికి వచ్చి కోస్తాను ఆ కొరక నిన్ను. ఎవరితో ఏం మాట్లాడుతున్నావో తెలుసుకొని మాట్లాడు, మర్యాదగా మాట్లాడు. తెలియకపోతే తెలుసుకోరా లుచ్చా. అర్థమవుతుందా? ఎవరితో మాట్లాడుతున్నావు? ఇక్కడ 25 ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ లో ఒక కూటమిలాగా తయారై జేఏసీ లాగా ఆంధ్రప్రదేశ్ మాదిగల కోసం పాటుపడి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాదిగల్ని గుర్తించి, పోరాటాలను గుర్తించి ఆయన మాదిగలకి ప్రత్యేక మాదిగ కార్పొరేషన్ ఏర్పాటు చేశాడు. అదేనా తెలుసా? మాదిగల శ్మశానాలు మాదిగలు ఏర్పాటు చేశాడు. 1 ఎకరా భూమి. డప్పు కళాకారులు పెన్షన్ చేశాం, చర్మకారులు పెన్షన్ తయారు చేశాం, ఎన్ని చేశాం. ముందు తెలుసుకొని మాటలు జాగ్రత్తగా రానిచ్చి మాట్లాడు. ఈ విషయాలన్నీ కూడా జాగ్రత్తగా రాని, పద్ధతిగా ఉంటుంది. అందరూ మాదిగలే, తెలిసి తెలియని మాటలు మాట్లాడి అనవసరంగా ఇది కావాక.
విజయవాడలో రాజధాని రోడ్డులో సమావేశం మాదిగలను జాగ్రత్త చేసుకున్నందుకోసం ఏర్పడినటువంటి 25 సంఘాలకు సంబంధించి ఏర్పాటు చేసేటువంటి ఆ మీడియా సమావేశంలో ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నా అనుయాయులకు నేను ఒక మాట ఇస్తున్నాను. ఏంటంటే ఏదైతే ఈ ఉద్యమ రథాన్ని మీరు తీసుకెళ్తే తీసుకెళ్ళండి, లేదంటే మధ్యలో వదిలేసి వెళ్ళండి, దానికి వెనక్కి మరలించకండి అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు. అయితే ఈరోజు కృష్ణమాదిగా, నేను కృష్ణమాదిగ అందలుసుకోలేదు, ఉద్యమంలో లేడు కాబట్టి. ఈరోజు మంద ఏలియా ఈరోజు ఆయన ఉద్యమాన్ని వదిలేశాడు కాబట్టి, ఆయన కాషాయంలో కలిసిపోయాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన యొక్క ఉద్యమంలో లేడని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తూ, ఏదైతే బీజేపీ కూటమికి మద్దతు ఇచ్చాడో, ఎవరిని కనీసం చర్చ కూడా జరపకుండా మద్దతు ఇచ్చాడో, ఆ మద్దతుకి మేము వ్యతిరేకిస్తూ 20 సంఘాలు ఏర్పాటు చేసేటువంటి సమావేశం మేము ఆయన తీవ్రంగా ఖండించే విషయంలో ఇక్కడ జిల్లాలో కొంతమంది పిల్ల బచ్చాగాళ్ళు వాస్తవంగా చెప్పాలంటే మేము ఉద్యమం దాదాపుగా 30 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమంలో ఈరోజు ఎన్నో జైలు పాళ్ళయ్యి, ఎన్నో లాఠీ దెబ్బలు తిని ఎంతోమంది అమరులైనటువంటి ఉద్యమాన్ని బీజేపీ కాషాయానికి ఈరోజు ఆయన తాకట్టు పెడితే మేము చూస్తా ఊరుకో ఉండాలని చెప్పేసి నేను మీకు చెప్పడం లేదు. ప్రజాస్వామ్యవాదులకి, ప్రజలకి, మేధావులకి, అందరికి కూడా, దళిత మేధావులకి, అంబేద్కరిస్టులకి, వీళ్ళందరికీ కూడా మేము చెప్పేది ఒకటే. ఈరోజు ఏదైతే మనువాదాన్ని అంబేద్కర్ తగలబెట్టాడో ఆ మనువాదాన్ని నెత్తినేసుకొని మోస్తున్నాడు అంటే ఆయన అంబేద్కరిస్టా నేను ప్రశ్నిస్తూ ఉంటా. మీకు నేను ఒకటే చెప్తా ఉండా, మీ పిల్ల బచ్చాగాళ్ళ చేత మాట్లాడించొద్దు. మీకు దమ్మా ధైర్యం ఉంటే ఈ జిల్లాకి రండి, అటు ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టండి, చర్చికి రండి. నువ్వు ఎట్లా కాషాయాన్ని గడపతావు? మేము ఒకటే చెప్తా ఉన్నాం, 30 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమంలో కనీసం పార్లమెంట్లో బీజేపీ 100 రోజుల్లోనే, మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే వెంకయ్యనాయుడు కావచ్చు, బీజేపీ పెద్దలు కిషన్ రెడ్డి కావచ్చు, మోడీ కావచ్చు, అదేవిధంగా అమిత్ షా కావచ్చు, నడ్డా కావచ్చు, బీజేపీలో ఉండే పెద్దలందరూ మేము అధికారంలోకి వస్తే 100 రోజుల్లోనే మేము వర్గీకరణ బిల్లు పెడతా ఉన్నాం. అయితే మళ్ళీ 2 సార్లు అధికారంలోకి వచ్చిన ఒక్క పూట కూడా పార్లమెంట్లో మాట్లాడకుండానే ఈరోజు బీజేపీ తన ప్రయాణం కొనసాగిస్తూ ఉంది. అయితే ఇంక మిగతా మాదిగలు మేము ఏం చేయాలా? మేము చూస్తూ ఊరుకు ఉండాలా? 10 ఏళ్ళు పార్లమెంట్లో నువ్వు బిల్లు పెట్టకపోతే మేము ప్రశ్నించేందుకు మేము మాదిగ ద్రోహులమా? మాదిగ ద్రోహి కూడా నువ్వు ముందుకు రావాలా? ఖచ్చితంగా ఈ మాదిగ జాతిని నువ్వు తాకట్టు పెడితే ఈ మాదిగ జాతిని మేము జాగృతి చేసిన దానికోసం ఈ ఆంధ్రప్రదేశ్ కానీ తెలుగు రాష్ట్రాల్లో 2 రాష్ట్రాల్లో మేమంతా మాదిగలు, మాదిగ నాయకులందరూ కూడా ఏకమయ్యాం. ఖచ్చితంగా నీ భరతం పడతామని చెప్పేసి కూడా మేము సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ఇటువంటి కారు కూతలు కూసినటువంటి పిల్ల బచ్చాగాళ్ళకి ఖచ్చితంగా మీ నాయకులు రమ్మను, మీ మంది నేను మందకృష్ణ కూడా అన్నాం, మంద ఏలియాని రమ్మను. ఎందుకంటే ఆయన ఉద్యమంలో చనిపోయాడు కాబట్టి. ఏదైతే ఈరోజు ఉద్యమ ఫౌండర్గా ఉన్నటువంటి ఈదుమూడిలో పుట్టినట్టు ఈ ఉద్యమం మన ఉసిరిపాటి బ్రహ్మయ్య మాదిగ గారు వ్యవస్థాపక అధ్యక్షులు, ఆయన నాయకత్వంలో మేము ఖచ్చితంగా ఈ మాదిగ జాతిని జాగృతి చేసుకుని మేము వర్గీకరణ సాధించేదానికి ముందుకెళ్తామని, అదేవిధంగా మీ యొక్క పిల్ల బచ్చాగాళ్ళని ఇదే అంటుండా, మీకు సిద్ధాంతాలు తెలియదు, మీరు ఒక బానిసలు, మీకు సిద్ధాంతం తెలుసునంటే ప్రశ్నిస్తారు. అసలు మందకృష్ణ మాదిగ గారు ప్రజాస్వామ్యం లేదు. గతంలో నేను మహాజన సోషలిస్ట్ పార్టీ అధ్యక్షుడిగా అన్నారు, అదే ఎంఆర్పిఎస్లో మేమంతా జైలు పాలు ఒక స్థాయిలోకి పోయినప్పుడు కనీసం నువ్వు అధ్యక్షుడు కూడా లేడని చెప్పి కనీసం ప్రజాస్వామ్యబద్ధంగా కూడా చెప్పకుండా ఈరోజు ఈ విధంగా బీజేపీకి మద్దతు ఇచ్చి ఎన్డీఏ కూటమి మేము బలపరుస్తామని చెప్పేసి ఈరోజు అంటే మాదిగ జాతి అంతా మేమంత అమాయకులుగా ఉన్నామా? ఈరోజు అందరూ విముక్తయ్యాం, అందరూ ఆలోచన పరులయ్యాం, అందరూ ప్రశ్నించే స్థాయికి వచ్చాం. కాబట్టి ఖచ్చితంగా మీ అందరికి కూడా మేము చెప్పేది ఏంటంటే మీరెవరో మీ సిద్ధాంతకర్తను తీసుకురండి, బీజేపీకి ఎలా మద్దతు ఇస్తాడో మేము ఖచ్చితంగా దాని మీద చర్చిస్తాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు పరిస్థితికి వస్తే 2014లో ఆయన చేసినటువంటి ఘనకార్యం ఏంది? 2014లో ఆయన చేసిన ఘనకార్యం ఏంది? కృష్ణ నేను ఏదన్నా సంక్షేమ పథకాలు ఇస్తాను కానీ వర్గీకరణ చేయను అన్నాడు. నేను సంక్షేమ పథకాలు కాదు వర్గీకరణ నాకు లక్ష్యం అన్నప్పుడు నువ్వు కనీసం ఆ రోజు ఏం చెప్పావు? కలెక్టరేట్లు కాడ ధర్నాలు చేయమని, మళ్ళీ వెంటనే టీడీపీ ఆఫీసులు పగలగొట్టమన్నావు. అయితే ఎంత చేసి మేమంతా జైలు పాలు కానీ మళ్ళీ నువ్వు ఆ కూటమికి మద్దతు అంటావు. అంటే ఇక్కడ ఎవరు ఎరువుళ్ళు? నువ్వు ఖచ్చితంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాబట్టి మీరు ఎవరైనా చిన్నపిల్లలు, మీకు సిద్ధాంతాలు తెలియదు, మీరు ఖచ్చితంగా మీ నాయకులను తీసుకురండి, నడి బొడ్డులో చర్చ పెడదాం, ఖచ్చితంగా దేనికైనా మేము ముందుకు వస్తామని తెలియజేస్తూ జై మాదిగా, జై బ్రహ్మయ్య మాదిగ.